ధన్యవాదాలు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమితి సమావేశాలు జరిగాయి ఈ సమావేశాల్లో సిపిఐ నూతన రాష్ట్ర కార్యదర్శిగా నన్ను ఏకగ్రీవంగా ఎదుర్కొంటారు ఈ ఎన్నికకు సహకరించినటువంటి కమ్యూనిస్ట్ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి కామ్రెడ్ డి రాజా గారికి కార్యదర్శి రామకృష్ణ పడ్డా గారికి జాతీయ గారికి సీనియర్ నాయకులు కామ్రేడ్ ముప్పాల నాగేశ్వరరావు గారికి అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమితికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం రానున్నటువంటి రోజుల్లో మా జాతీయ రాష్ట్ర నాయకత్వాలు ప్రకటించినట్టు మా సమావేశాల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పాలక వర్గాలు అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలపైన పోరాట కార్యక్రమాన్ని రూపొందించి పార్టీగా పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో విచ్చలవిడిగా అన్ని రంగాలను కూడా ప్రవేటీకరణ చేస్తూ ఆ ప్రవేటీకరణ విధానాలను పూర్తి స్థాయిలో ప్రోత్సహించి మెడికల్ కాలేజీలు మొదలుకొని వృత్తి విద్య ఉన్నత విద్యల వరకు నీటి పార్ధన ప్రాజెక్టులు మొదలుకొని భూముల వరకు అన్నిటినీ ప్రైవేటు వ్యక్తులకు అప్పగించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఈ రెండు సంవత్సరాల కాలంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఇచ్చినటువంటి వాగ్దానాలు అమలు చేయడంలో ప్రభుత్వం వైఫల్యం చెంది ఒక వైపున నిరుద్యోగ సమస్య పెరిగిపోతూ ఉంది మరొక వైపు నుంచి ఉన్న పరిశ్రమలు మూతపడతా ఉన్నాయి నూతన పరిశ్రమలకు శంకుస్థాపన చేయడమే తప్ప వాగ్దానాలు చేయడమే తప్ప ఒక్క రూపాయి కూడా డబ్బులు ఇచ్చినటువంటి పాపన పోయేది ఈ నేపథ్యంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలతో పాటు వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి నైతాంగాన్ని ఆదుకోవడం కోసం వ్యవసాయ కార్మికుల కోసం అదేవిధంగా అరిదైన గిరిజన దళిత బహుజన వర్గాల యొక్క శ్రేయస్సు కోసం భారత కమ్యూనిస్ట్ పార్టీ రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున పోరాటాలకు సిద్ధం చేయడానికి ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా భవిష్యత్తులో మీ అందరి సహాయ సహకారాలు సూచనలు సలహాలతో పాటు కమ్యూనిస్ట్ పార్టీ చేస్తున్నటువంటి పోరాటాలకు సంపూర్ణ సహకారం అందించాలని చెప్పి హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తాము